Manyala Srinu Talks స్వాగతం, సుస్వాగతం. హరిహర వీరమల్లు సినిమా, ఈ సినిమాని బాయ్కట్ చూ చేయండి, ఎవరు చూడకండి. హరిహర వీరమల్లు సినిమాని హిట్ చేయండి. అదేంటి ఒకవైపు బాయ్కట్ చేసి ఎవరు చూడకండి అని చెప్తూనే ఇంకోవైపు సినిమాని హిట్ చేయమని అంటున్నారేంటి? ఈ డబుల్ స్టేట్మెంట్ ఏంటి అన్న డౌట్ మీకు రావచ్చు. బాయ్కట్ చేయమని నేను చెప్పలేదు, వైసీపీ చెప్పింది. అలాగే మహేష్ అభిమానులు కూడా ఆ సినిమాను చూడకూడదు నిర్ణయించుకున్నారని, అలా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు లేదా బన్నీ అభిమానులు వాళ్ళు కూడా చూడకూడదని నిర్ణయించుకున్నారని, చూడకూడదని వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారని వార్తలు వస్తున్నాయి. అది ఎంతో నిజం నాకు తెలియదు. కాకపోతే ఎందుకు ఆ సినిమాను చూడకూడదు? నేను పవన్ సినిమాలు చూస్తుంటాను, పవన్ కళ్యాణ్ సినిమాలు చూస్తుంటాను, నాకు ఇష్టం కూడా. పవన్ కళ్యాణ్ యాక్టింగ్, ఆ కామెడీ నాకు చాలా ఇష్టం. బాగా కామెడీ బాగా చేస్తాడు. ఈ మన జల్సా సినిమా గట్రా చూసాం కదా, అత్తారింటికి దారేది, ఇవన్నీ కూడా చాలా చక్కగా చేస్తుంటాడు. నేను నిజానికి పవన్ కళ్యాణ్ అంటే నాకు ఇష్టం లేదు. ఎక్కడ రాజకీయాల్లో రాజకీయాలు నేను ఇష్టపడని వ్యక్తి పవన్ కళ్యాణ్. కానీ ఆయన సినిమా నాకు ఇష్టం. ఇప్పుడు ఎవరో చూడకూడదు అని అన్నంత మాత్రం నేను చూడడం మానేను. నాకు నిజంగా ఆ సినిమా బాగుంటే చూస్తాను. అలాగే ఎవరైనా సరే అంతే. మరి వీళ్ళు ఎందుకు ఈ హ్యాష్ ట్యాగ్లు ఇచ్చారు? అంతమంది సినిమా ఫ్లాప్ అయిపోద్దా? నిజంగా బాగుంటే అందరూ చూస్తారు కదా. దీని గురించి చర్చించే ముందు ఒక విషయం చెప్పాలి. నేను సినిమా ఫీల్డ్ మొత్తం ఆ హీరో అభిమానులందరికీ నేను ఒకటే కోరుకుంటున్నాను, మీరు పలానా హీరో సినిమా చూడకూడదు, చూడకండి అని చెప్పడం కరెక్ట్ కాదు. మీ రీజన్స్ మీకున్నాయి, నేను కాదంటలేదు. అసలు ఇవన్నీ ఎందుకు వచ్చాయి, గొడవ అంతా ఎందుకు వచ్చిందంటే కారణం ఒకటే. మొన్న ఫ్రీ రిలీజ్ ఈవెంట్లో ట్రిపుల్ ఆర్ జగన్ ఔరంగజేబుతో పోల్చడం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ని వీరమల్లుతో పోల్చడం చేశాడు. దాంతో వైసీపీలో కోపం వస్తుంది. పోనీ అక్కడికైనా పవన్ కళ్యాణ్ ఊరుకున్నాడా? ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నాడు, సినిమాని ప్రమోషన్ కోసం వచ్చాడు, మంచిదే. అసలు ఆ సినిమా ప్రమోషన్ పవన్ కళ్యాణ్ చేస్తే బాగుంటుంది, ఎందుకంటే అప్పుడు డిస్ట్రిబ్యూటర్స్ గట్టా పెద్దగా రాలేదు ఆ సినిమా కొనడానికి కూడా అని వార్తలు వస్తున్న తర్వాత నేను వీడియో కూడా చేశాను, పవన్ కళ్యాణ్ ఇందులో పాలు పంచుకోవాలి, ఆ నిర్మాతను సేవ్ చేయాలని. కరెక్ట్గా ఎప్పుడూ లేనంతగా పవన్ కళ్యాణ్ ఈ సినిమా ప్రమోట్ చేశాడు. దాదాపుగా చాలా ఛానళ్ళు ఇంటర్వ్యూ కూడా ఇచ్చాడు ఆ సినిమా నిలబడడం కోసం. ఈ సినిమా అనాథ కాదని చెప్పాడు. సంతోషం, చాలా సంతోషం. కాకపోతే ఇక్కడ సమస్య ఏంటంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ అభిమానులు ఆ సినిమా ఇచ్చేయాలని ప్రయత్నిస్తున్నారు. మరొక ముగ్గురు నలుగురు హీరోలు అభిమానులు ప్లస్ ఈ వైసీపీ వాళ్ళు ఆ సినిమా ఫ్లాప్ చేయాలని చూస్తున్నారు. ఇదంతా ఎందుకు వస్తుందంటే ఒకటే కారణం అంటే సినిమా వాళ్ళు సినిమాల గురించి మాట్లాడండి, సినిమా వేదికల మీద మీరు రాజకీయాలు మాట్లాడడం ఇవన్నీ చేయడం కరెక్ట్ కాదు. మహేష్ అభిమానులు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అంటే గుంటూరు కారం సినిమా వచ్చినప్పుడు మెగా ఫ్యామిలీ హీరోలు ఈ సినిమాకు నెగిటివ్ టాక్ తీసుకురావడానికి ప్రయత్నించారని వాళ్ళ ఆరోపణ. మరి ఎన్టీఆర్ అభిమానులు ఎందుకు వ్యతిరేకిస్తున్నారంటే దేవరా సినిమా వచ్చినప్పుడు ఆ సినిమాను ఫ్లాప్ చేయడం కోసం మెగా అభిమానులు ట్రై చేశారని వాళ్ళ ఆరోపణ. దానికి కారణం ఏంటంటే దేవరా ఫంక్షన్స్లో ఫంక్షన్లో ప్రమోషన్ దీంట్లో ఎవరు పనాలు చేసుకుంటే బాగుంటుంది, ఒకరు పనిలో ఒకరు వేలు పెడితే ఆ సినిమా రిజల్ట్ బాగోదని ఎన్టీఆర్ కామెంట్ చేశాడని, అది చిరంజీవికి దెబ్బ కొట్టాడని, చిరంజీవి ఆచార్య సినిమా విషయంలో ఆ డైరెక్టర్ విషయంలో ఆ సినిమా విషయంలో కలుగు చేసుకున్నాడని అందుకే ఆ సినిమా ఫ్లాప్ అయిందని అంటారు. కాబట్టి మా చిరంజీవిని అంటామని చెప్పేసి ఆ సినిమాని ఫ్లాప్ టాక్ తీసుకురావడానికి వాళ్ళు ట్రై చేశారు. అదేవిధంగా బన్నీ బన్నీ కూడా మనకు తెలిసిందే, బన్నీకి అల్లు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి ఉన్న కూడా మనకు తెలిసిందే. అయితే ఇక్కడ నేను చెప్తుంది ఏంటంటే, అయ్యా మీ వ్యక్తిగత కోపాల వల్ల, మీ వ్యక్తిగత ఈగోల వల్ల మీరు ఆ సినిమా ఫ్లాప్ చేయాలని చూస్తే డిస్ట్రిబ్యూటర్ లాస్ అవుతారు, ప్రొడ్యూసర్ లాస్ అవుతారు, ఎగ్జిబిటర్స్ లాస్ అవుతారు. ఒక సినిమా వెనకతల నూట యాభై నుంచి రెండు వందల కుటుంబాలు, ఇలాంటి పెద్ద పెద్ద సినిమాలు, ఈ పవర్ స్టార్లు ఈ ప్రభాస్లు యాక్టింగ్ చేసే సినిమాలకి నూట యాభై నుంచి రెండు వందల కుటుంబాలు దాని మీద ఆధారపడి ఉంటాయి. ఎక్కడ ప్రీ ప్రొడక్షన్, పోస్ట్ ప్రొడక్షన్ టైంలో, మేకింగ్ టైంలో. అదే విడుదలైపోతే ఎన్ని థియేటర్లు, ఆ థియేటర్లో గేట్ మ్యాన్స్, అక్కడ సైకిల్ షాపు పార్కింగ్ చూసే కుర్రోడు కాంచి, అక్కడ సమోసాలు అమ్ముకునే షాపులో పనిచేస్తున్న వాళ్ళు కాంచి అందరూ అందరూ లాస్ అవుతారు. కొన్ని వేల కుటుంబాలు, కొన్ని లక్షల కుటుంబాలు ఒక సినిమా మీద బతుకుతాయి. ఆ సినిమాలు హిట్ అవ్వాలని మనం కోరుకోవాలి. మన వ్యక్తిగత కోపాలు మనకు ఉండొచ్చు కాక, సిద్ధాంతపరమైన రాజకీయపరమైన విభేదాలు ఉండొచ్చు కాక, కానీ ఈ హీరో సినిమా ఫ్లాప్ అవ్వాలని చెప్పి ఆ హీరో అభిమానులు, ఆ హీరో సినిమా ఫ్లాప్ అవ్వాలని ఈ హీరో అభిమానులు ఇలా ఫ్లాప్ టాక్ తీసుకొచ్చినట్లయితే కొన్నాళ్ళు సినిమా ఫీల్డే ఉండదు. తెలుసుకోండి, ఇప్పటికే థియేటర్లు మూతపడుతున్నాయి, సింగిల్ స్క్రీన్ థియేటర్లు మూతపడుతున్నాయి, కళ్యాణ మండపాలు కానీ షాపింగ్ మాల్ కానీ మారిపోతున్నాయి. ఇది ఒక కళారంగం, కళాత్మక రంగం. మరి ఇటువంటి రంగంలో ఒక హీరో సినిమా విడుదలైనప్పుడు అందరూ హీరో అభిమానులు దాన్ని సపోర్ట్ చేయాలి. పోనీ సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు. ఆ రోజుల్లో కూడా ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారి అభిమానుల మధ్య గొడవలు ఉండే, కృష్ణ, చిరంజీవి, మోహన్ బాబు, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ ఈ అభిమానుల మధ్య గొడవలు ఉండే కొట్టుకుండేవారు. ఆ సినిమా హౌస్ఫుల్ చేయడం కోసం అభిమానులు వాచ్లతో అమ్మేసుకుండేవారు, సైకిళ్ళు అమ్మేసుకుండేవారు మా రోజుల్లో. కానీ ఆ హీరో ఫ్లాప్ టాక్, ఆ హీరో సినిమా ఫ్లాప్ టాక్ తీసుకురావాలని ఎవరు ప్రయత్నించేవారు కాదు. కాకపోతే ఆ హీరో డ్యాన్స్ రాదు, ఫైట్ రాదు, లేదంటే సరిగ్గా యాక్టింగ్ చేయలేడు అని ఒక హీరోకి ఇంకొక హీరో అభిమానులు, లేదా ఈ హీరో ఈ హీరో గురించి ఇంకొక హీరో అభిమానులు విమర్శించుకునేవారు. కొట్టుకున్న రోజులు కూడా ఉన్నాయి, కాదంటాం అది. కానీ ఇలా సినిమా ఫ్లాప్ చేయడం కోసం ఈ సోషల్ నెట్వర్క్ వేదికగా, వాట్సాప్ గ్రూపుల వేదికగా ఎప్పుడు అలా చేసేవారు కదా. అప్పుడు ఇంత లేదు, టెక్నాలజీ లేదు సరే, కానీ మౌత్ టాక్ కూడా అలా తెచ్చేవారు కాదు. అక్కడ కూడాను ఆ హీరోకి నటన రాదనో డాన్స్ రాదనో ఇలా విమర్శించుకుంటూ కొట్టుకుంటారు. మీ హీరోకి ఎక్కువ కలెక్షన్ వచ్చిందా, మా హీరోకి ఎక్కువ కలెక్షన్ వచ్చిందా, ఇలా పందెలు కాసుకునేవారు. అంతేగాని ఇలాంటి సాంప్రదాయం ఆ రోజుల్లో లేదు. కాబట్టి అన్ని సంవత్సరాలు అన్ని అంతమంది హీరోలు, ఆ ఐదుగురు హీరోలు మొదటి తరానికి సంబంధించి రెండో తరానికి సంబంధించిన వాళ్ళు ఎంత ఎన్ని సంవత్సరాలు యాక్టింగ్ చేయగలిగారంటే దానికి కారణం ఒకటే, ఇలాంటి సంస్కృతి లేకపోవడమే కారణం. నేను చెప్తుంది ఏంటంటే, ఒక సినిమా వెనకతల కొన్ని వేల కుటుంబాలు ఉంటాయి. అంతేకాదు, ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా మొదటి ఛాన్స్ వచ్చిన వాళ్ళు, ఒక కెమెరా అసిస్టెంట్గా మొదటి ఛాన్స్ వచ్చిన వాళ్ళు, అదే ఒక లిరిక్ రైటర్గా, ఒక కథా రచయితగా, ఒక మాటల రచయితగా ఛాన్సులు వచ్చిన వాళ్ళు, ఈ సినిమా హిట్టయితే బాగున్ను, నా లైఫ్ మారుతుంది అని ఎన్నో కలలతో ఈ సినిమా రంగంలోకి వచ్చినటువంటి ఆ కళాకారుల తాలూకా కళల్ని మీ తాలూకా ఇగో ప్రాబ్లమ్స్ వల్ల, రాజకీయ ప్రాబ్లమ్స్ వల్ల నాశనం చేస్తున్నారు. తెలుసుకోండి. ఇది పవన్ కళ్యాణ్కి వచ్చే నష్టం ఉండదు, లేదా మహేష్ బాబు సినిమా ఫ్లాప్ అయితే మహేష్ బాబుకి వచ్చే నష్టం ఉండదు, లేదంటే జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఫ్లాప్ అయితే జూనియర్ ఎన్టీఆర్కి వచ్చే నష్టం ఉండదు. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ కొన్ని కోట్లు గడించేస్తారు, అంతే కొన్ని కోట్లు రెమ్యూనరేషన్ ఉంటాయి. అఫ్కోర్స్ ఈ సినిమాకి పదకొండు కోట్లు అంత రక్తం చేసిన పవన్ కళ్యాణ్ అంటున్నారు. ఓకే, పదకొండు కోట్లు రక్తం చేశారు, కానీ తక్కువ వందల కోట్లు ఈ సినిమాకి రెండు వందల ఇరవై కోట్లు వస్తాయి, కానీ బ్రేక్ ఈవెన్ పాయింట్లోకి రారని అంటున్నారు. అంత రావాలి అంటే ఏంటి? అందరూ చూడాలి కదా. అసలే ఈ సినిమా వన్ సైడెడ్గా ఉంది, ఒక హిందూ మతం సపోర్ట్ చేస్తూ ఉంది, ఇంకొక మతం వ్యతిరేకంగా ఉందని అంటున్నారు. నేనైతే చూడలేదు ఇంకా సినిమా. అంటే ఒక వర్గం దీన్ని వ్యతిరేకిస్తుంది, ఇది మొదటి పాయింట్. ఇలా వన్ సైడ్గా ఎప్పుడు సినిమాలు తీయకూడదు, తీశారు ఓకే. కానీ ఇప్పుడు అందరు అభిమానులు, అందరు హీరోల అభిమానులు ఈ సినిమాకి నెగిటివ్ టాక్ తీసుకొస్తే ఎవరు దొరుకుతారు? పవన్ కళ్యాణ్ దొరకడు, ఆ నిర్మాత దొరుకుతాడు. అలా మహేష్ బాబు సినిమా పోయినా మహేష్ బాబు దొరకడు, ఆ నిర్మాత దొరుకుతారు, డిస్ట్రిబ్యూటర్ దొరుకుతారు, ఆ ఎగ్జిబ్యూటర్ దొరుకుతారు. అలాగే ఏ హీరోకైనా సరే ఇదే వర్తిస్తుంది. నేను చెప్తుందంటే సినిమా రంగం కలకల్లాడాలి అంటే ఇలాంటి ఫ్లాప్ టాకులు తీసుకురాకండి తకిమా హీరో అభిమానులు. అది అది కేవలం హీరో పవన్ కళ్యాణ్ సినిమా విడుదలైంది నేను ఈ మాట అంటలేదు, ఏ హీరో సినిమాకైనా నేను ఇదే చెప్తున్నాను. మిగతా సినిమా అభిమానులు అలా ఫ్లాప్ టాక్ తీసుకురాకండి. ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్లు కొన్ని వందల వేల మంది కుటుంబాలు ఉంటాయి, ఎంతోమంది కళలు ఉంటాయి. అందులో ఒక చిన్న క్యారెక్టర్ ఎవరికో ఛాన్స్ వస్తుంది, ఒక జూనియర్ ఆర్టిస్ట్గా తను తను తెర మీద చూసుకోవాలనుకుంటాడు, తన కుటుంబ సభ్యులు చూపించాలనుకుంటాడు. ఆ సినిమా అటర్ ఫ్లాప్ అయిపోయింది అనుకోండి, ఎవరు చూడటం లేదనుకోండి, ఒక మంచి క్యారెక్టర్ ఆ కుర్రోడు దొరికింది, అది నిరూపించుకోవాలనుకుంటున్నాడు, తనలో నటన అది నిరూపించుకోవాలనుకుంటాడు. కానీ ఆ సినిమాని ఎవరు చూడకపోతే ఎవరు గుర్తిస్తారు? నిర్మాతలు ఎలా ఛాన్స్ ఇస్తారా ఆ కొత్త కుర్రోడికి? అలా లిరిక్ రైటర్ గారు ఎవరైనా సరే అండి, ఆ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉంటాయండి. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఎంతోమంది ఆశావాదులు ఉంటారండి, ఆశావాహులు ఉంటారండి. వాళ్ళ కళ్ళన్నీ కళలు అవుతున్నాయి కదా.
ఇది ఎందుకు జరుగుతుంది అంటే ఒక విధంగా హీరోలతో కూడా తప్పే, అందరూ కాదు కొంతమంది సినిమా వేదిక మీద సినిమా గురించి మాట్లాడకుండా రాజకీయాలు మాట్లాడుతుంటారు. మొన్న రీసెంట్గా మనం చూస్తే హరిహర వీరమల్లు ఆ ప్రమోషన్ చూస్తే రామకృష్ణరాజు ట్రిపుల్ ఆర్ అని ఏమంటాడు, జగన్ ఔరంగజేబట, ఈయన వీరమల్లు అంటే గెలిచాడట. ఇలా రాజకీయాలు మాట్లాడేటప్పుడు జగన్ అమ్మాయిని కోపం వస్తుంది కదా, వాళ్ళు ఎందుకు చూస్తారు మీ సినిమాని? ఇది కరెక్ట్ కాదు కదా. మరి పవన్ కళ్యాణ్ ఊరుకున్నాడా? నాన్నగారు గూండాలు లేరు, నా గుండెలో ఉన్నది మీరే అని అంటాడు. నాన్నగారు గూండాలు లేరంటే ఎవరు నువ్వు ఇచ్చేసావు, ఎవరి గురించి మాట్లాడావు? నేను అంటుంది ఏంటంటే నీ అభిమానులు పొగుడుకో. అసలు ఎందుకు రాజకీయాలు ఎందుకు చెప్పించారు? అక్కడ వరకు కాకుండా నా భీములో నాకు సినిమా వచ్చిన నన్ను అంత ఇబ్బంది పెట్టారు అని అన్నాను. నేనంటుంది ఏంటంటే అసలు ఆ సినిమా గురించి చెప్పయ్యా, ఈ సినిమా క్యారెక్టర్ ఎలా ఉంటుంది, మ్యూజిక్ చాలా బాగుంది, లేదంటే కెమెరా చాలా బాగుంది, కొన్ని కొన్ని సీన్స్లో నేను డూప్ లేకుండా యాక్టింగ్ చేస్తాను, ఇవేవో చెప్పు. ఆ సినిమా సినిమాకి హైప్ తీసుకురా, ఆ నిర్మాతను సేవ్ చేయి. ఎందుకంటే ఈ సినిమా గురించి బ్యాడ్ టాక్ వచ్చేటప్పుడు అసలు అంటే మొదట్లో దాని గురించి ఎవరు పట్టించుకోలేదు. ఓజీ మీద ఉన్న ఇంట్రెస్ట్ ఈ సినిమా మీద పవన్ కళ్యాణ్ అభిమానులకి లేదు. నేను చెప్పాలంటే చాలామందికి ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్ లేదు సరిగ్గా. నేను డైరెక్టర్ మారిపోయాడు, చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి ఆ సినిమాకి. ఒక ఫైవ్ ఇయర్స్ అంత పట్టింది ఆ సినిమా విడుదల అవడానికి. దీని మీద ఒక నేను వీడియో కూడా చేశాను, ఎప్పటికైనా మించిపోయింది లేదు పవన్ కళ్యాణ్ గారు, మీరు రంగంలో దిగండి, మీరు ప్రమోట్ చేయండి అని. నేను లేదంటే సినిమా దొరికిపోతుంది, అడ్డ బుక్ అయిపోతారు, మీరు దిగండి, రంగంలో దిగండి అని నేను గతంలో ఒక వీడియో చేశాను, కాబట్టి చూడండి. నేను సినిమా ప్రేమికుడిని, సినిమా బతకాలి, కళాకారులు బ్రతకాలి, టెక్నీషియన్ బ్రతకాలి, అది నా ఉద్దేశం. ఇక్కడ అక్కడ పవన్ కళ్యాణ్, జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు అని కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం లేదు. ఆయన రాజకీయాలు అంటే నాకు అసలు నాకు అస్సలు ఇష్టం లేదు. ఆయన కూడా సినిమా బ్రతకాలంటాను నేను. పవన్ కళ్యాణ్ మీద కోపం పవన్ కళ్యాణ్ మీద చూపించాలి, ఆ సినిమా మీద చూపించడం ఏంటి? అలా మహేష్ బాబు మీద కోపం మహేష్ బాబు మీద చూపించాలి, ఆ సినిమా మీద చూపించాలి. సినిమా వేరు, రాజకీయాలు వేరు, రెండు వేరు వేరు అంశాలు, రెండు కలగాపులం చేసేస్తున్నారు, వీళ్ళే చేసేస్తున్నారు. అందుకే వేదికలెక్కి రాజకీయాలు మాట్లాడుతున్నారు. నా భీములు నాకు ఎంతలా ఇబ్బంది పెట్టారు అక్కడ నువ్వు చెప్పాల్సిన అవసరం ఇప్పుడు సందర్భం అంతవరకు నీ మేనల్లుడి సినిమాయే, ఏదో సినిమా పేరు నువ్వు జ్ఞాపకం లేదు. ఆ సినిమాకి వచ్చి ఏమన్నారు అప్పుడు కూడా ప్రభుత్వం, అప్పుడు ప్రభుత్వం విమర్శలు చేశారు. మరి అదేవిధంగా సిద్ధు జొన్నలగడ్డ అనుకుంటున్నాను ఏదో సినిమా, నాకు సరే జ్ఞాపకం లేదు, కానీ దానికి వచ్చి పృథ్వీ అన్నాడు, పదకొండు గొర్రెలు మిగిలిపోయాయి అని సెటర్ వేసాడు. దానివల్ల ఆ సినిమా దొరికిపోయింది. అయ్యా మీకు నోటి దొరద ఉంటే రాజకీయ వేదికలను తీర్చుకోండి. జగను పవన్ కళ్యాణ్ తిడతారు, పవన్ కళ్యాణ్ జగన్ తిడతారు, ఇతన్ని చంద్రబాబు నాయుడు తిట్టచ్చు, చంద్రబాబు నాయుడిని వీళ్ళు తిట్టచ్చు, ఎవరెవరైనా తిట్టుకోవచ్చు, ఏం చేసుకుంటే చేసుకోండి రాజకీయ వేదికల మీద మాత్రమే. సినిమా వేదికల మీద మాత్రం రాజకీయాలు మాట్లాడితే ఇదిగోండి రిజల్ట్ ఇలాగే ఉంటుంది. దయచేసి మిమ్మల్ని నమ్ముకొని మీ కోట్లు డబ్బు ఇచ్చి మీతో సినిమాలు తీసినటువంటి ప్రొడ్యూసర్కి కానీ, కొన్ని కోట్లు పెట్టి ఆ సినిమాలు తీసుకున్న డిస్ట్రిబ్యూటర్స్ కానీ, ఆ సినిమా నడిపించే ఎగ్జిబిటర్స్ కానీ, అందులో పనిచేసే కార్మికులు కానీ వీళ్ళు పట్టకొట్టకండి. మీ వ్యక్తిగత ఈగోలకో మీ రాజకీయ స్వార్థాలకో వీళ్ళు బలి చేయకండి. టికెట్ల ధరలు ఎందుకు పెంచుకుంటారు? మీ హీరోలే, మీ హీరోలు కోట్లు కోట్లు తీసుకోవడం టికెట్ ధర పెరుగుతుంది. మళ్ళీ మీ అభిమానులు మా గుండెల్లో ఉంటారు ప్రతి హీరో చెప్తాడు. మీ గుండెల్లో ఉంటే మొదట్లో ఫ్రీగా వేయండి ఆ సినిమా, వేయరు. పోనీ కనీస డబ్బులకి వేయండి, వేయరు. వాళ్ళ అభిమానాన్ని క్యాష్ చేసుకొని దోపిడీ చేస్తున్నటువంటిది ఇదే హీరోలు. పోనీ అది కాకుండా ఫోన్ చేసుకో, అది వ్యాపారం అనుకుందాం, అది రాంగే, అది దోపిడీ. బెనిఫిట్ షోలు ఎందుకు వేస్తారో నేను ఒక వీడియోలో కూడా చెప్పాను. బెనిఫిట్ షోలు ఎందుకు వేస్తారంటే సమాజం పట్ల ఈ ప్రొడ్యూసర్స్ కూడా బాధ్యత ఉండాలని చెప్పేసి గవర్నమెంట్ పెట్టిన సిస్టమ్ ఏంటంటే, బెనిఫిట్ షోల ద్వారా వచ్చే డబ్బుని వృద్ధాశ్రమాలకు, అనాథాశ్రమాలకు లేదా ఒక సోషల్ పర్పస్ దాన్ని ఉపయోగించాలి. ఇది సొంతంగా సొమ్ము చేసుకుని కాదు. హీరోకు వంద కోట్లు ఇచ్చి మాకు ఎంత ఖర్చు అయింది కాబట్టి మేము ధర పెంచేస్తాం, పేదవాడి జేబులో డబ్బులు తీసుకుంటాం, అభిమానుల జేబులో డబ్బులు తీసుకుంటాం, అభిమానుల జేబులో కొల్లగొట్టేస్తాం, ఇది కాదు దాని ఉద్దేశం, అది కాదు. దీని మీద కూడా ఒక వీడియో చేశాను. అందుకే నేను చెప్తుంది ఏంటంటే, పోనీ ఎలాగ పోనీ దోచుకుంటున్నారు, ఆ దోచుకుని మీరు దోచేసుకుని నిర్మాతని అమలు చేస్తారు. మీ నోటి దురద కోసం నిర్మాతలు అమరుస్తున్నారు. దయచేసి అందరు హీరోలకి నేను చెప్తుంది అది ఒకటే పాయింట్, మీరు మీ సినిమాను ప్రమోట్ చేసుకోండి, ఇంత హైప్ తెచ్చుకోండి. ఈ సినిమాలో నేను డూప్ లేకుండా యాక్టింగ్ చేశానో, లేకపోతే ఆ పాటలో బాగా డ్యాన్స్ చేశాను, లేదా డైరెక్టర్ గారు బాగా తీశారనో, మ్యూజిక్ చాలా బాగా ఇచ్చాను, ఇవన్నీ చెప్పుకోండి. ఇక్కడ రాజకీయాలు ఎందుకు మాట్లాడతారు? అక్కడికి వచ్చిన మీ అభిమానులు ఇంకా రాజకీయాలు ఎందుకు మాట్లాడాలి? మీరు ఎవరి మీద వ్యతిరేకంగా మాట్లాడినా, సపోర్ట్ మాట్లాడినా వాళ్ళు మీ మాటలు వినడం కోసం వస్తున్నారు తప్ప, ఆ వేదిక దగ్గర ఉన్న వాళ్ళంతా కూడా ఆ గ్రౌ ఆ హాల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, గ్రౌండ్లో పెట్టుకుని గ్రౌండ్లో ఉన్న వాళ్ళు కావచ్చు, మీ అభిమానులే కదా. ప్రత్యేకించి మళ్ళీ వాళ్ళు మీరు విమర్శించక్కర్లేదు, రాజకీయ పార్టీని కూడా ఎవరిని విమర్శించక్కర్లేదు. విమర్శించడం వల్ల అక్కడ లేని కొన్ని కోట్ల మంది జనం ఇటువైపు ఉంటారు, ఇక్కడ మీ వైపు కొన్ని కోట్ల మంది ఉంటే వాళ్ళ వైపు కొన్ని కోట్ల మంది ఉంటారు. అయితే వాళ్ళొక్కరు ఫ్లాప్ చేసేయగలరు, ఫ్లాప్ చేయలేరు. నిజంగా సినిమా అంటే ఎవరు ఫ్లాప్ చేయలేరు. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఉదాహరణకు మీరు ఆ నోరు జారకపోతే వైసీపీ శ్రేణుల్లో కూడా మీ అభిమానులు ఉంటారు కదా, వాళ్ళు వస్తారు కదా ఆ సినిమాకి. అలాగే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కావచ్చు, మహేష్ బాబు అభిమానులు కావచ్చు, ప్రభాస్ అభిమానులు కావచ్చు, ఇలా ఎవరైనా బన్నీ అభిమానులు కావచ్చు, ఈ సినిమా ఎలాగో చూడడానికైనా వస్తారు. ఎప్పుడైతే మీరు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తారో, అటువంటి వాళ్ళకు పౌరుషం తనుకొస్తుంది, వాళ్ళు చూడరు. అంటే ఒక ఉదాహరణకి ఒక వంద కోట్లు రా వంద కోట్లు వచ్చింది మీకు, అది వీళ్ళందరూ చూసుంటే మరొక యాభై కోట్లు ఎక్స్ట్రా అయిన ఉండేది కదా నిర్మాతకి. ఇది ఒక్క పవన్ కళ్యాణ్ ఉద్దేశం చెప్పడం లేదు, ఏ హీరోకైనా ఇదే వర్తిస్తుంది అంటాను నేను. మీరు హీరోలయ్యా, కళాకారులు, మీ మీద ఆధారపడి కొన్ని కుటుంబాలు ఉంటాయి, కొన్ని వందల కుటుంబాలు, వేల కుటుంబాలు ఉంటాయి. మీరు నోరు జాగ్రత్తగా ఉంచుకొని ఇటువంటి సినిమా ఫంక్షన్స్లో జాగ్రత్త మాట్లాడండి. మాట్లాడితే మీ నిర్మాతకి, డిస్ట్రిబ్యూటర్కి అందరికీ లాభం. లేదు ఒక సినిమా కొన్ని డిస్ట్రిబ్యూటర్ లాస్ అయిపోతాయి, రేపు మహేష్ బాబు సినిమా కొనడానికి ఆ డిస్ట్రిబ్యూటర్ ఉండాలి కదా, కొంతమంది డిస్ట్రిబ్యూటర్లు ఉండాలి కదా. మీరు ఒకరి మీద ఒకరు ఇలాగ బ్యాడ్ నేమ్ బాయ్ గాడులు చేసేయండి, సినిమాలు చూడకండి, లేదా బ్యాడ్ బ్యాడ్ టాక్ తీసుకురావటం, ఇవి ఏ హీరో అభిమానులు ఇంకో హీరోకి చేయకూడదు. అలా చేస్తే ఇండస్ట్రీ నిలబడదు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. అందరూ కలాం తల్లి ముద్దు బిడ్డలే. మీరు ఒక హీరోకి అన్యాయం చేస్తారంటే మీరు అమ్మకి అన్యాయం చేస్తున్నట్టు, కలామ్మ తల్లికి అన్యాయం చేస్తున్నట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Manyala Srinu Talksకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.